నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. మనము కొంచెము ఓపికగా ఉన్నప్పుడు మనము ఏ పనైనా సాధిస్తాము. సాధించాలంటే పట్టుదల, శక్తి, ఉత్సాహము అన్నీ ఉండాలి. ఒక్కసారి మొదలుపెట్టి ఇంకా ఇంతే కదా అని మాత్రం ఏ పని అయినా కూడా మొదలు పెట్టకండి. పని మొదలు పెట్టింది అంటే అది మనకు నెరవేరేంత వరకు ఒక దీక్షగా మనము దాన్ని సాధించినప్పుడే మనము చేపట్టిన పని అది సమకూలంగా మనకు అందిస్తుంది, ఫలాలను అందిస్తుంది, మంచి సుఖాలను అందిస్తుంది. కాబట్టి ఏదైనా పని మొదటిలోనే వద్దనుకున్నప్పుడు మొదటిలోనే ఆలోచన చేసుకొని దాన్ని అక్కడికే విరమించాలి. లేదా దాన్ని పోరాడాలి, శక్తివంతంగా దాన్ని తయారు చేయాలి, ఎందుకు దాన్ని వదిలేయాలి అనే మానసిక ఆలోచనతో మనము దాన్ని రెట్టింపు చేశామనుకోండి, దాని ఫలితం మనకు ఎప్పుడో ఒకసారి ఎప్పుడుకో ఒకప్పటికి మనకు ఫలితం అనేది దక్కుతుంది. ఇప్పుడు చెట్లు చేమలు అన్నీ ఉన్నాయి కదా, అవన్నీ మన మానవ జాతికి అవసరమైన వృక్షాలే. ఆయుర్వేద పరంగా ఋషులు ఒక అప్పుడు ఆ కాలంలో ఋషులు ఆయుర్వేద పరంగా ఆ ఆకులు అలములు తినే బ్రతికిన వాళ్ళు. వాళ్ళు ఏమి పెద్ద పెద్ద వంటలు చేసుకొని తినలేదు, పెద్ద మా రుచికరమైన వంటలు కూడా వాళ్ళు తినలేదు. అప్పుడు ఇలాంటివన్నీ లేవు కూడా. వాళ్ళకు ఋషులకు ఏంటి, ఒక అడవిలో ఆశ్రమం పెట్టుకొని ఆశ్రమంలో జంతువులు పక్షులు కిలకిల రాగాలతో ఆ ఋషులు అక్కడ ఒక కొలను ఏర్పాటు చేసుకొని, కొలను అంటే నీరు ఏర్పాటు చేసుకొని తినడానికి ఫలాలు అంటే పండ్లు వృక్షాల నుంచి వచ్చినయే వాళ్ళు వాడేవాళ్ళు. వాళ్ళు ఇట్లా వండి ఉడికించి తినే పదార్థాలు వాళ్ళు అస్సలు తినకపోయేవాళ్ళు. అంటే నేను చూశానా అని కాదు, మన పురాణ కథలు చెప్తాయి కదా, ఇప్పటికి కూడా ఉన్నారు అట్లా తిండి వండిన తిండి పదార్థాలు తినకుండా పళ్ళు, ఆకులు, ఆకుల జ్యూసులు ఇవన్నీ తిన్నవాళ్ళు ఆరోగ్యంగా ఉన్నారు. వాళ్లకు ఒక్క జబ్బు, అనారోగ్యాలు ఇలాంటివి ఉండవు. ఎందుకంటే వాళ్ళు ఈ వృక్ష సంబంధించిన పదార్థాలు తింటున్నారు కాబట్టి పళ్ళు కానీ, ఆకుల జ్యూస్ కానీ, ఆకులు కానీ, కొన్ని ఆకులు కూడా తినేవి ఉంటాయి. ఇవి వాళ్ళు శరీరంలో వాళ్ళు దాన్ని ఉపయోగించుకుంటున్నారు కాబట్టి వాళ్లకు బీపీలు, షుగర్లు, మలబద్ధకము, అసిడిటీ, తలనొప్పులు, కంటి చూపు, కీళ్ళ నొప్పులు, ఈ పక్షవాతాలు, ఇంకా చెప్తే ఎన్నో రోగాల పుట్ట కదా ఈ శరీరం. ఇలాంటివన్నీ వాళ్ళకు లేవు అప్పుడు. వాళ్ళకి ఏంటంటే జీర్ణము ఎంత తొందరగా జీర్ణమయ్యే పదార్థం తింటే అంత ఈజీగా శరీరం అనేది మనకు ఆనందంగా ఉంటుంది. ఆ శరీరానికి మనం రెస్పెక్ట్ ఇచ్చినట్టుగా ఉంటుంది. అదే అప్పుడు ఋషులు ఆ వాటరు తాగడము, ఆ చెట్ల ఆకులు, జ్యూసులు, ఆ పళ్ళు తినడం వల్ల వాళ్ళ మెమరీ పవర్ అనేది అంత స్పీడ్గా ఉండేది. మరి అప్పుడు రచించిన వాళ్ళందరూ కొన్ని పురాణాలు రచించారు కదా, వాళ్ళు ఆ మెథడ్ లేకపోతే వాళ్ళు ఆ గ్రంథాలు రాయరు. ఎంతో పెద్ద పెద్ద గ్రంథాలు రాసి వదిలిపెట్టేశారు. మనం అవి ఉపయోగించుకోక, మనము తెలుగు వారు ఉపయోగించుకోకపోగా విదేశాల వాళ్ళు ఉపయోగించుకొని దానివల్ల ఎంతో లాభాలు పొందిన వాళ్ళు, ఆయుర్వేద పరంగా లాభాలు పొందిన వాళ్ళు చాలా దేశాలు ఉన్నాయి. అప్పుడు చూడండి, కరోనా టైంలో మనం ఇంగ్లీష్ మందులు వాడమని చెప్పారా? లేదు కదా. మనకు ఏదో తృప్తి కోసం, ప్రాణం కాపాడుకోవడానికి కోసము హాస్పిటల్ వెళ్ళారు, హాస్పిటల్ మందులు వాడారు. కానీ ఆ కరోనా టైంలో మంచిగా సీజనల్ ఫుడ్ తినమన్నారు, ఇంట్లో వండుకున్న ఫుడ్డే తినమన్నారు, జ్యూసులు తాగమన్నారు. తర్వాత ఈ ఆయుర్వేద పరంగా కొన్ని ఔషధాలు, మూలికలు అవి పొడి చేసుకొని మన జామాకండి, జామాకులో ఉన్నంత అద్భుతమైన ఫలితము ఇంకా వేరే ఆకులో లేదు. తర్వాత నిమ్మ ఆకు వచ్చింది కానీ, నిమ్మ పండు నిమ్మాకు వచ్చింది కానీ జామాకులో ఉన్నంత అద్భుతమైన ఫలితాలు అంత కరోనా కాలంలో అంత కాపాడింది. ఒక్క జామ చెట్టు ఇంట్లో పెట్టుకున్నారనుకోండి, రోజు 2 ఆకులు మనము కషాయం చేసుకోవడానికి బద్ధకమైన రెండు ఆకులు రోజు నములుతూ ఉండి మింగేశామనుకోండి, మీకు అది ఇంత రోజు నమలడానికి ఇష్టం లేకపోయినా కాస్తంత ఖర్జూర పండు, కాస్తంత బెల్లమో వేసుకొని నములుకొని తినేసామనుకోండి, మింగేసేయాలి. ఆకుతో సహా నమిలి పసరు ఆకు అంతా మింగేసేయాలి. మింగేస్తే దాని ఫలితము అంతా ఇంత కాదు. అప్పుడు షుగర్లు, బీపీలు ఎక్కువైపోయాయి. ఎందుకంటే భయం, ప్రాణభయం. కరోనా వచ్చిందంటే ఇంకా పోతారేమో అనే భయం ఎక్కువ ఉండేది. కాబట్టి అప్పుడు కొన్ని కొన్ని ఆయుర్వేద పరంగా కొన్ని మూలికలు చాలా ఉపయోగపడ్డాయి. ఆ మూలికలు తయారు చేసిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు.
నిజంగా చెప్పాలంటే వ్యాక్సిన్ తీసుకోమన్నారు, కానీ వ్యాక్సిన్ తీసుకున్న వాళ్ళు ఉన్నారు, తీసుకోని వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు తీసుకొని వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటే ఆ వ్యాక్సిన్ తీసుకోవడం వల్ల కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ వచ్చాయని కొంతకాలము ప్రచారం అయింది. కానీ దాని విలువ దానికే ఉంటుంది. కానీ తీసుకొని వాళ్ళు కూడా ఆరోగ్యంగానే ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు కొంచెం జాగ్రత్తలు తీసుకున్నారు. పచ్చని ఆకులు, పచ్చని పళ్ళు, పండైన పళ్ళు, ఇలాంటి కొన్ని ఆయుర్వేద మూలికలు, టీ పొడి కాకుండా ఈ ఆయుర్వేద మూలికలను పొడి చేసుకొని, జామాకు పొడి చేసుకొని, శొంఠి, ఇంకా మిరియాలు, దాల్చిన చెక్క, లవంగాలు, ఏలకులు, ఇవన్నీ ఇంకా కొన్ని కరక్కాయ, ఇంకా చాలా ఉన్నాయి మూలికలు. చెప్పాలంటే చాలా చాంతాడంత అవుతుంది. ఇవన్నీ పొడి చేసుకొని టీ పొడి బదులు కాస్తంత ఒక టీ స్పూన్ మనం ఎన్ని గ్లాసులు ఎంతమంది ఉన్నామో అంతమందికి వేసుకొని బాగా మరిగించి ఒక 2 గ్లాసులు వాటర్ వేసామనుకోండి, ఒక గ్లాసు అయ్యేంత వరకు మరిగించామనుకోండి, దాంట్లో ఉన్న ఫలితాలు ఇంకా దేంట్లో ఉండదు. చిటికలో మాయమైపోతుంది. షుగర్ లెవెల్ కానీ, బీపీ లెవెల్ కానీ, కొలెస్ట్రాల్ అండి. ఇలాంటి పదార్థాలు, పీచు పదార్థాలు ఎక్కువ తినడం వల్ల, నేచురల్ ఫుడ్లు తినడం వల్ల, ఫ్రూట్స్ తినడం వల్ల, ఆకులు తినడం వల్ల కొలెస్ట్రాల్ అనేది మన ఆ పేగులలో పేరుకుపోయిన వాళ్లకు ముందుగా కొలెస్ట్రాల్ని సంపాదించుకొని పెట్టుకొని ఉంటారు కదా, బయట ఫుడ్లు తిని నానా ఆయిల్ వాడి ఆ ఫుడ్లు రుచిగా ఉన్నాయని తినేసి, ఇలాంటి వారికంతా కొంత రిలీఫ్గా ఇవన్నీ మనం తీసుకున్నామనుకో, ఆ మూలికలు, ఆకులు ఇవన్నీ మనం మన శరీరంలోకి ఎలా వాడాలో చెప్పాను కదా, ఆ ప్రకారం వాడుకున్నామనుకోండి, ఆ కొలెస్ట్రాల్ అనేది బాగా తగ్గిపోతుంది. రక్తం చిక్కబడడం అంటారు చూడండి, రక్తము చిక్కబడడం అంటే కొలెస్ట్రాల్ ఉంది అని లెక్క గమనించుకోవాలి. మనం కొలెస్ట్రాల్ టెస్ట్ చేస్తే చెప్తారు కదా, ఇంత ఉంది అంత ఉంది అని చెప్తారు కదా, దాని ప్రకారము రోజు ఒక వెల్లుల్లిపాయ ఉదయము భోజనంలో, ఉదయం అంటే మధ్యాహ్నం భోజనంలో ఒక ఉల్లిరెబ్బ, సాయంకాలం భోజనంలో ఒక ఉల్లిరెబ్బ పచ్చిది పెట్టుకొని తినండి. 7 రోజులు లేదా ఒక వారం రోజుల్లో మనకు చక్కని ఫలితాలు అందుతాయి. కొలెస్ట్రాల్ ఉన్నప్పుడు కొన్ని శరీరంలో మార్పులు వస్తుంటాయి.
ఎందుకంటే నీరసం కావడం, చెమటలు రావడము, కొద్దిగా నడవగానే ఆయాసం రావడము, ఈ కొలెస్ట్రాల్ తెచ్చే తిప్పలు ఇవి. కొలెస్ట్రాల్ వచ్చిందంటే బీపీ ఇంకా ఏ రేంజ్లో ఉంటుందో డాక్టర్ చెప్తేనే మనం వింటాం. మనలాంటి నాలాంటి వాళ్ళు ఇంకో వైద్యులు, ఆయుర్వేద పరంగా వైద్యులు చెప్తే వినరు. కాబట్టి విన్న వాళ్ళకే ఫలితం దక్కుతుంది కదా అని చెప్తున్నాను. ఆ కరోనా టైంలో ఇవన్నీ వాళ్ళు పాటించినప్పుడు కాస్తంత, ఇప్పుడు నేను వ్యాక్సిన్ వేసుకోలేదండి, నిజంగా చెప్తున్నాను కదా, వ్యాక్సిన్ నేను వేసుకున్నా. ఎవ్వరు చాలామంది వేసుకోవాలి వేసుకోవాలి వేసుకొని నన్ను నెట్టి నెట్టి పెట్టారు, కానీ నేను వ్యాక్సిన్ వేసుకోలేదు. ఎందుకంటే ఇంట్రెస్ట్ లేకున్నది. మన శరీరంలో మనము అన్నీ కరెక్ట్గా జాగ్రత్తలు పాటించినప్పుడు వ్యాక్సిన్లు అవసరం లేదు కదా. మొన్నటిదాకా వ్యాక్సిన్లు వేసుకోవాలని కూడా చెప్పారు, అయినా పెద్ద పట్టించుకోలేదు నేను. ఇంకా ఆ కరోనా టైంలోనే ఎంతమంది ఎందరు వ్యాక్సిన్ వల్ల సఫర్ అయ్యారో, వ్యాక్సిన్ వేసుకున్న వాళ్ళు సఫర్ అయ్యారు, వేసుకొని వాళ్ళు సఫర్ అయ్యారు. కానీ భయం, ప్రాణ భయం కదా, అదొకటి ఉంటుంది కదా, దానివల్ల వేసుకోవాల్సి ఉంటుంది. ఇలాంటివి జాగ్రత్తలు. కరోనా అనేది ఆయుర్వేద పరంగానే పోయిందండి. వ్యాక్సిన్ వల్ల ఒక వంతు అయితే, రెండో వంతు మన ఈ నేచురల్ ఫుడ్డు వల్ల కూడా కరోనా అని పోయింది. ఇది సత్యంగా తెలుసుకోవాల్సిన విషయము. ఇక ఇలాంటివి మనము కొన్ని కొన్ని పాటిస్తూ ఉంటే శరీరంలో మార్పులు అనేది ఉండదు, శరీరం హ్యాపీగా ఉంటుంది. కాస్తంత ఒక 10 నిమిషాలు 5 నిమిషాలు వాకింగ్ చేయొచ్చు. వాకింగ్తో పాటు మీకు ఎక్సర్సైజులు వచ్చి ఉన్నాయనుకోండి, నేర్చుకొని ఉన్నారనుకోండి, నేర్చుకోకపోతే ఎక్సర్సైజులు నేర్చుకోకపోతే మాత్రం చేయకండి. ఎందుకంటే లేని సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. అది ఎక్సర్సైజులు అనేది మనం వాళ్ళు నేర్పించిన వాళ్ళు మనకు నేర్పించే ఏ పద్ధతిలో నేర్పిస్తారో అదే పద్ధతిలోనే మనం నేర్చుకోవాలి. వాళ్ళు చేస్తున్నారని అలా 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 ఇలా అలా అన్నా అనుకోండి, ఇవి పట్టుకుపోతాయి, ఈ మెడలు పట్టుకుపోతాయి, నడుములు పట్టుకుపోతాయి, చాలా ఇబ్బంది అయిపోతుంది. కాబట్టి మీరు నేర్చుకోవాలనుకుంటే ఆ మసాజ్ సెంటర్లో అయినా సరే, ఇప్పుడు అక్కడక్కడ నేర్పిస్తున్నారు కదా ఎక్సర్సైజులు సెంటర్లు, అలా అయినా సరే నేర్చుకుంటే కొద్దిగా మనం అప్పుడప్పుడు ఇబ్బంది పాల్పడకుండా, శరీరాన్ని ఇబ్బంది పెట్టకుండా సూక్ష్మంగా మనం ఏదైనా పెయిన్స్ ఇలాంటివి వచ్చినప్పుడు సూక్ష్మంగా మనం పారదోలొచ్చు. హెడ్ఏక్ వస్తుంటుంది. ఇంతవరకు నాకు హెడ్ఏక్ అంటే తెలియదండి, మీరు నమ్ముతారో లేదో కానీ హెడ్ఏక్ అంటే నాకు ఇంతవరకు తెలియదు. ఎవరన్నా అమృతాంజనం కానీ జెండు బామ్ కానీ పెట్టుకుంటున్నారనుకో, ఆ విపరీతమైన స్మెల్లుకే నాకు హెడ్ఏక్ వస్తుంది. కానీ నాకు ఇంతవరకు నాకు హెడేక్ అంటే తెలియదు. అమృతాంజన కానీ జండు బాములు కానీ ఇలాంటివి పూసుకునేదాన్ని కాదు. నేను నిజం చెప్తున్నాను, నిజం చెప్పడంలో తప్పేం లేదు. ఏం పెద్ద నేను యోగిరాలని కాదు, నాకు తెలిసిన విధాన్ని చెప్తున్నాను. ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం కదా. మీకు ఈ వీడియో ఎలా నచ్చిందో చెప్పండి. నమస్కారం అండి.